అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంతో పాటుగా పంట నష్టపరిహారానికి కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ డబ్బులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ హెక్టార్కు ప్రభుత్వం అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తే మనకు పంట నష్టపరిహారం కింద హెక్టార్ కంటే రెండున్నర ఎకరాలండి. హెక్టార్ అంటే ఒక హెక్టార్కి ఒక్కొక్క రైతుకు కూడా గతంలో పదిహేడు వేలు ఇచ్చేవారు, ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇప్పటికే మొన్న వచ్చినటువంటి మోంతా తుఫాన్ వల్ల తీవ్ర నష్టాలను ఎదుర్కోవడం జరిగింది. ఎక్కువ శాతం కొన్ని లక్షల ఎకరాల్లో రైతన్నలు పంటలు నష్టపోవడం జరిగింది. ఇప్పటికే కేంద్ర బృందం అయితే మన ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తూ ఉంది. మన రాష్ట్రానికి తుఫాన్ వల్ల కలిగినటువంటి నష్టాన్ని అంచనా వేసి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మన రాష్ట్రానికి నిధులు వస్తాయి. మరి ఆలోపే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత పంట పెట్టుబడి సాయము రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలను జమ చేయబోతోంది. దాంతోపాటుగా మనకి ఇక్కడ పంట నష్టపరిహారానికి సంబంధించి ఒక్కొక్క పంటకు కూడా హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారనమాట. మరి ఈ డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి? మరి యొక్క నష్టపరిహారాన్ని నమోదు చేయించుకునేందుకు ప్రభుత్వం ఒక అవకాశం అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే అది కూడా మీ ఫోన్ ద్వారానే వీడియో రూపంలో చూడాలి మీరు అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ ఏఎల్ఎల్ ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన నొక్కండి. ప్రతి అప్డేట్ను కూడా, ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా మీ ఫోన్లోనే ఉచితంగా చూడొచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో రైతులకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు అయితే ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ నెల పదమూడో తారీఖు లోపు పంట నష్టపరిహారాన్ని ప్రతి రైతు కూడా నమోదు చేయించుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇక్కడ చెప్పడం జరిగింది. మన అంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అప్డేట్ అయితే ఇచ్చాయి. మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి అప్డేట్ అయితే ఇచ్చారు. మరి ఆ నష్టపరిహారాన్ని ఎలా నమోదు చేయించుకోవాలి, ఎవరి దగ్గర నమోదు చేయించుకోవాలి ఏంటనే వివరాలతో పాటుగా ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం పైన కూడా ప్రభుత్వం చర్చించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే మనకు పిఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అదే రోజున, అదే తేదీన, అదే టైంకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే ఇస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేటివి చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనేది ముఖ్యంగా ఇక్కడ గమనిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తొలి విడతలో నలభై ఏడు లక్షల మందికి పైగా రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది తొలి విడత కింద. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ ఐదు వేలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు రావడం జరిగింది. మొత్తం కూడా ఏడు వేల రూపాయలు ఇప్పటికే తొలి విడత కింద నలభై ఏడు లక్షల మందికి పైగా రైతులకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేసింది. మరి తొలి విడతలో ఎవరికైతే పెండింగ్ అంటే రాకుండా, పైసలు రాకుండా, ఈ డబ్బులు రాకుండా నిలిచిపోయిందో వారికి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులకు కౌలు రైతులకు డీ పట్టా భూములు కలిగిన రైతులకు, ఇనాం భూముల పట్టాలు కలిగిన రైతులకు, ఇట్లా అన్ని పట్టాలు కలిగినటువంటి రైతులకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడతలో మనకు డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది. ఒక్కొక్క రైతుకు కూడా మనకు కౌలు రైతులకైతే పద్నాలుగు వేల రూపాయలు, ఇక తొలి విడతలో డబ్బులు రానటువంటి రైతులకైతే కనుక రెండో విడతతో కలిపి పద్నాలుగు వేల రూపాయలు, ఆల్రెడీ తొలి విడత డబ్బులు వచ్చినటువంటి రైతులకైతే కనుక ఇప్పుడు మనకు ఈ యొక్క ఏడు వేల రూపాయలు రెండో విడతలో, ఇట్లా ఈ మూడు రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఇంకా ఎవరైనా సరే అన్నదాత సుఖీభవ పథకానికి కానీ పిఎం కిసాన్ పథకానికి కానీ అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అలాగే మనకు పిఎం కిసాన్ డబ్బులు పొందాలన్నా రెండు వేర్వేరు పథకాలు. ముందుగా పిఎం కిసాన్ డబ్బులు జమ అవుతాయి రైతుల ఖాతాల్లోకి, తర్వాత మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే జమ అవుతుంది. ఈ విధంగా జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు రెండు పథకాలకు కూడా వేరువేరుగా అప్లై చేసుకోవాలి. మీ సేవ ద్వారా పిఎం కిసాన్కి అప్లై చేసుకుంటే రైతు సేవా కేంద్రాల ద్వారా అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. టైం తక్కువగా ఉంది. ఈ నెలలోనే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, వెబ్ల్యాండ్లో మీ భూమి యొక్క వివరాలు ఆన్లైన్ అయ్యాయా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది తప్పనిసరిగా చూసుకోండి. ఈ నాలుగు కూడా మీరు చెక్ చేసుకోండి. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఈ నాలుగు పనులు కూడా మీరు చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు అందరికంటే ముందుగానే మీకు వస్తాయని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అలాగే తొలి విడతలో ఐదున్నర లక్షల మందికి పైగా వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కాక వారికి డబ్బులు అయితే పడలేదు. అటువంటి వారి వివరాలన్నీ కూడా ప్రభుత్వమే ఉచితంగా ఆన్లైన్ చేయించడం జరిగింది. వారి భూమి వివరాలన్నీ కూడా ఈసారి వారికి ఐదు లక్షల యాభై వేల మందికి ప్రత్యేకంగా ఈ రెండో విడతతో కలిపి పద్నాలుగు వేల రూపాయలు అయితే వాళ్ళకి అందబోతున్నాయి. మరి ఇక్కడ రెండోదిగా చూసుకుంటే మనకు ముఖ్యంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో ఈ కౌలు రైతులకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా కౌలు రైతు గుర్తింపు కార్డు కలిగి ఉండాలి. అంటే సిసిఆర్సి కార్డు అంటారు. ఈ సిసిఆర్సి కార్డు ఏ రైతులకైతే ఉందో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి కౌలు రైతులంతా కూడా తప్పనిసరిగా ఈ సిసిఆర్సి కార్డుకు అప్లై చేసుకోండి. మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదిస్తే వారు మీకు ఈ సిసిఆర్సి కార్డుకు అప్లై చేయడం జరుగుతుంది. ఆ సిసిఆర్సి కార్డుకు అప్లై చేసుకున్న తర్వాత ఆ కార్డు కనుక మీకు వస్తే మీరు యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా రెడీగా ఉండండి. అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈ నెల చివరి వారంలో మనకు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేలు విడుదల చేస్తుందో అదే రోజున అన్నదాత సుఖీభవ పథకం కింద రెండో విడత ఐదు వేల రూపాయలు వస్తాయి. కాబట్టి ఈ మూడు రకాల డబ్బులు పడుతున్నాయి. భూమి అంటే తొలి విడత డబ్బులు పడినటువంటి వారికి రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయి. ఇక తొలి విడతలో డబ్బులు పడినటువంటి వారికి ఈ రెండో విడతతో కలిపి పద్నాలుగు వేల రూపాయలు వస్తాయి. ఇక కౌలు రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి, డీపట్టా భూములు సాగు చేసేటువంటి వారికి వీళ్ళందరికీ కూడా ఈ యొక్క పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇక దీనికి సంబంధించిన అర్హుల జాబితాలు కూడా విడుదలైపోయాయి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలాగే పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇదంతా కాదు అనుకుంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు ఇచ్చి మీరు చెక్ చేసుకుంటే కనుక లిస్ట్లో మీ పేరుందా లేదా తెలుస్తుంది. లేదా అక్కడ ఏదైనా కారణాలు కనుక చూపిస్తే మీరు ఆ కారణాలను సరి చేసుకుంటే మీ మళ్ళీ కూడా అర్హుల లిస్టులోకి వస్తారు. అప్పుడు మళ్ళీ కూడా మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులు అనేది మీకు జమ కావడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది, డబ్బులను కూడా సిద్ధం చేసింది. దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు కూడా సిద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వం ఖచ్చితంగా ఈసారి యాభై లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. మరి నెల పదమూడో తారీఖు లోపు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పంట నష్టపరిహారానికి నమోదు చేయించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇదొక మంచి అవకాశం. ఎందుకంటే మొన్న మోంతా తుఫాన్ వచ్చి కొన్ని లక్షల ఎకరాల్లో రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. ఆ లక్షల ఎకరాల్లో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం పంట నష్టపరిహారాన్ని అందించేందుకు సిద్ధమైపోయింది. ఒక్కొక్క రైతుకు కూడా గతంలో హెక్టార్కు పదిహేడు వేల రూపాయలు ఇస్తే ఈసారి హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు, అంటే సగానికి సగం డబ్బులు అనేది పెంచి ప్రభుత్వం ఇక్కడ ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఇవ్వబోతోందన్నమాట హెక్టార్కు. హెక్టార్ అంటే రెండున్నర ఎకరాల వరకు కూడా ఉంటుంది. ఇప్పటికే చాలామంది రైతులు తీవ్రంగా పంటలు నష్టపోయి ఈ పంట నష్టపరిహారం కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి గ్రీన్ గ్రీన్ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఈ యొక్క పంట నష్టపోయినటువంటి రైతులంతా కూడా వెంటనే ఎలా చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక ఏం చేయాలి ఏంటనేది కనుక మనం ఇక్కడ చూసినట్లయితే ఇక మనకు ఈ యొక్క పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా గతంలో లేని విధంగా భిన్నంగా ఈ సాయాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఈ రోజు సాయంత్రం లోపు వంద శాతం అంచనాలు సిద్ధమవుతాయని, రైతులకు సకాలంలో input subsidy అందిస్తామని చెప్పి కూడా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలియజేయడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే మొంథా తుఫాను కారణంగా నష్టపోయినటువంటి రైతులకు నష్టపరిహారం అందించేందుకు ప్రభుత్వం అయితే పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక తుఫాను వల్ల పంట కోల్పోయినటువంటి రైతులకు నష్టపరిహారాన్ని గతంలో హెక్టారుకు పదిహేడు వేల రూపాయలు ఇస్తే ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలకు పెంచుతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇరవై ఐదు వేల రూపాయలు వస్తాయన్నమాట. అంటే నేను చెప్పినట్లుగా రెండున్నర ఎకరాలు ఒక హెక్టార్ అవుతుంది. ఇక ఒక్కొక్క రైతుకు కూడా ఈ విధంగా మీరు వేసినటువంటి పంటను బట్టి ఇక్కడ డబ్బుల్లో తేడా వస్తుంది. అంటే వరికి అయితే కనుక ఇరవై ఐదు వేలు ఇస్తున్నారు హెక్టార్కు. ఇక అరటి పంటకైతే కనుక అదనంగా మరొక పదివేలు, అంటే అరటి పంట దెబ్బతిన్నటువంటి వాళ్లకు హెక్టార్కు ముప్పై ఐదు వేల రూపాయలు వస్తాయి. ఇట్లా అదే నేను చెప్పింది ఏంటంటే మనకు ఏదైతే పంట వేశారో ఆ పంటను బట్టి ఇక్కడ డబ్బులు అనేది మారుతూ ఉంటుంది. ఇక కొబ్బరి చెట్లకైతే పదిహేను వందల రూపాయల చొప్పున పరిహారం ఇస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులు అనేది ఈ నెలలోనే రైతుల ఖాతాల్లోకి అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత ఏడు వేల రూపాయలతో పాటుగా ఈ మోంతా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఈ పంట నష్టపరిహారం కింద మనకు వరికైతే కనుక హెక్టారుకు ఇరవై ఐదు వేలు, అరటికైతే కనుక హెక్టారుకు ముప్పై ఐదు వేలు, ఇక కొబ్బరి చెట్లకైతే కనుక ఒక్కొక్క చెట్టుకు కూడా మనకు పదిహేను వందల రూపాయల చొప్పున అయితే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ నెల అంటే ఈ రోజు సాయంత్రంలోగా మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను కలిసి ఎవరైనా ఇంకా నమోదు చే ఆల్రెడీ పంట నష్టాన్ని వ్యవసాయ సహాయకులు నమోదు చేసి ఈ క్రాప్ డేటా ఆధారంగా నివేదికలు అయితే ప్రభుత్వానికి పంపిస్తూ ఉన్నారు. మరి ఈరోజు సాయంత్రంలోగా పూర్తి స్థాయి నివేదికలు అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్దేశించింది. మరి ఈరోజు సాయంత్రంలోగా పూర్తి స్థాయి నివేదికలు కనుక ఇచ్చేస్తే మనకు ఈ నెలలోనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత ఏడు వేల రూపాయలు, ఇక పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున హెక్టారుకు అందించేందుకు ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. దీనికి సంబంధించిన అర్హుల జాబితాలు కూడా సహజ రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.